Zee తెలుగులో మంచి రేటింగ్స్తో కొనసాగుతున్న సీరియల్ లక్ష్మీ నివాసం. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా అంతర, ఏక్నాథ్, భావన లాస్య ఇలా తదితరులు నటిస్తున్నారు. ఇక రీసెంట్గా ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటికీ ఫ్యామిలీ అండ్ ఎమోషనల్ స్టోరీ లైన్తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుందనే చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఇక రాబోయే ఎపిసోడ్స్లో లక్ష్మీ నివాసం సీరియల్లోకి మరొక యాక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారు. త్వరలోనే ఈ సీరియల్లోకి తులసిని పెళ్లి చేసుకోబోయే అబ్బాయిగా ఎంట్రీ ఇవ్వనున్నారు నరేష్. నరేష్ తెలుగు యాక్టర్. తను మగువా ఓ మగువా, గీతా గోవిందం ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. తర్వాత ఇప్పుడు ఇక రాబోయే ఎపిసోడ్స్లో లక్ష్మీ నివాసం సీరియల్లో ప్రేక్షకులను అలరించనున్నారు. అయితే నరేష్ క్యారెక్టర్ ఈ సీరియల్లో నెగిటివ్గా ఉండబోతుందా లేదా పాజిటివ్గా ఉండనుందా? అలానే తులసి మ్యారేజ్ తనను ఇష్టపడే సిద్ధుతో జరుగుతుందా లేదా? ఇలా ఎన్నో ట్విస్టులు రాబోయే ఎపిసోడ్స్లో ఉండనున్నాయి. మరి లక్ష్మీ నివాసం సీరియల్లో తులసికి జోడీగా ఈ న్యూ క్యారెక్టర్ ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.